Hello friends, welcome back to our channel. England test సిరీస్లో అదరగొట్టిన భారత యువ బ్యాటర్లు ఐసీసీ ర్యాంకింగ్స్లోనూ సత్తా చాటారు. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, ధ్రువ్ జురెల్ తమ కెరీర్లో అత్యుత్తమ టెస్ట్ ర్యాంకింగ్స్ను అందుకున్నారు. నాలుగు టెస్టుల్లో ఆరు వందల యాభై ఐదు పరుగులతో సంచలన ప్రదర్శన చేసిన జైస్వాల్ మూడు స్థానాలు ఎగబాకి పన్నెండవ ర్యాంకు సాధించాడు. టెస్ట్ ర్యాంకింగ్స్లో రోహిత్ శర్మను జైస్వాల్ దాటేశాడు. టీమిండియా కెప్టెన్ రోహిత్ ఒక్క స్థానాన్ని కోల్పోయి పదమూడవ ర్యాంక్లో నిలిచాడు. మరోవైపు ఇంగ్లాండ్ సిరీస్లో రెండో అత్యధిక స్కోరర్ శుభ్మన్ గిల్ నాలుగు స్థానాలు ఎగబాకి ర్యాంకును మెరుగుపరుచుకున్నాడు. ముప్పై ఒకటవ ర్యాంక్లో కొనసాగుతున్నాడు. ఇక రాంజీ టెస్ట్లో కీలక ఇన్నింగ్స్ ఆడిన వికెట్ కీపర్ ధ్రువ్ జురెల్ ఏకంగా ముప్పై ఒక్క స్థానాలు దాటి అరవై తొమ్మిదవ ర్యాంకు చేరుకున్నాడు. దక్షిణాఫ్రికా సిరీస్లో మూడు శతకాలు బాదిన New Zealand star batter Kane Williamson తన అగ్రస్థానాన్ని పదిలం చేసుకున్నాడు. రెండు మూడు స్థానాల్లో స్టీవ్ స్మిత్, జో రూట్ ఉన్నారు. నాలుగో టెస్ట్లో సాధించిన రూట్ రెండు స్థానాలు మెరుగుపరుచుకున్నాడు. వ్యక్తిగత కారణాలతో ఆటకు విరామం తీసుకున్న విరాట్ కోహ్లీ రెండు ర్యాంకులను కోల్పోయాడు. తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. బౌలింగ్ ర్యాంకింగ్స్లో మనోలదే హవా. తొలి రెండు స్థానాల్లో జస్ప్రీత్ బుమ్రా, రవిచంద్రన్ అశ్విన్ ఉన్నారు. రవీంద్ర జడేజా ఆరో స్థానంలో ఉన్నాడు. ఆల్రౌండర్ ర్యాంకింగ్స్లోనూ టాప్ టూ భారత ఆటగాళ్లే ఉన్నారు. అగ్రస్థానంలో జడేజా, రెండో స్థానంలో అశ్విన్ ఉన్నారు. జో రూట్ నాలుగో స్థానానికి ఎగబాకాడు. టీమ్ ర్యాంకింగ్స్లో ఆస్ట్రేలియా, భారత్, ఇంగ్లాండ్ టాప్ త్రీలో ఉన్నాయి. ఆసీస్, ఇండియా నూట పదిహేడు రేటింగ్ పాయింట్లతో సమానంగా ఉండగా ఇంగ్లాండ్ నూట పదిహేను పాయింట్లతో నిలిచింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.